అలా సరే డబ్బు బాస్ రెడీ యా తీపిడి మెడిసిన్ అమ్మేస్ కొడబొలు సంపాయిని మంట రెడీ డబ్బులు 했రా మరి సరే జాకెట్లు కూడా డబుల్ అలానే డ్రాప్ డ్రాప్ రేయ్ అబ్బబ్బ ఏలు ఆ పెతుకుల పందుల గారుండే వాడు తెలుసుగా వీడి జాతకం రాసిందో ఉండొర పోయాడు ఆయన అబ్బ ఆప్తారా ఇంకా అప్పుడే అనుమానం వచ్చి ఇన్ని ఏ తిరణాలల్లో ఉన్న వదిలేయాల్సిన యదవని ఎదవని ఎదగో పొద్దున టిఫిన్ చేశాక రాత్రి భోజనం మళ్ళీ చొక్కా మాప్కని వాద్వే తల్లి అబ్బ ట్రిపురనాలనదనే చదనదే సరే అండి మీరు చెప్పారు కదండీ ఏ చేస్తున్నాను అండి నేను ఈరోజు కొట్టలేదు కదరా అంటే మొన్న బండి మీద నుంచి పడిపోయాన్న డబ్బులు టైట్ కబడ్డీ ఏం చదివావు రూంటే ఇలా కోర్చు పేరు కూడా నొట్టు అది మొండక్ కొట్లు త్వరగా అంతా ఈడి చేతిలో దెబ్బలు తినాల కట్లు కట్టడానికే సరిపోతుంది నేను ఈ మెడికల్ షాప్ జనం కోసం పెట్టాను వీడి కోసం పెట్టానో అర్థం కావాలే రేయ్ డబ్బులు ఉంటే తెచ్చిసేయిరా వచ్చేవరం నానే కొట్లు ఉంటారు అప్పుడు మనమే కౌంటర్లో ఉంటాం తర్వాత ఇచ్చేత్తన్నా నా దగ్గర లేవన్నా రేయ్ నీకు ఆడితో మాట్లాడిట్రా నువ్వు ఆడితో మాట్లాడితే నీకు తెలిసిన మందుల పేర్లు కూడా మర్చిపోతావు ఈ ప్రపంచంలో బొక్క వ్యాపారం అని తెలిసినా పెట్టుబడి ఉందంటే అది కొడుకుని పెంచే వ్యాపారం ఇన్ని మందులు రాశా ఆడ జబ్బు తెలియట్లేదు అందుకే పది రాశాను ఏదో తగు కదా నువ్వు వెళ్ళి హాస్పిటల్ చూపించుకోపో వెళ్ళు ఆరంపిక నువ్వు నుంచి వెళ్ళు ముందు నాకే తగులు కూర్చుంది కనుక ఆస్తులేం లేవు షాప్ చూసుకుంటారంటే సరే లేదంటే ఆ పేరు మీద రాసేత్తే ఆడే బ్రహ్మాండంగా చూసుకుంటాడు ఆఫ్టర్ ఆల్ మెడికల్ షాప్ లో మందులు అమ్ముతూ మూడు మీద కాలు పెట్టినంత ఫీలింగ్ ఇస్తున్నాడు మీ ఆయన మేము చూసుకోవాలే ఏంటి ఇప్పుడు ఇప్పుడు కావాలంటే సీట్ల నుంచి రమ్మని చెప్పు మేమేడ చూపిస్తాం సింగిల్ తో మొత్తం ఖాళీ చేస్తాం అదే మేనేజ్ చేస్తాం అబ్బో డే నువ్వు నిజంగా అత్త బాగాడివే అయితే ఈ చీటీలో రాసి పెట్టిన టాబ్లెట్లు రెండు నిమిషాల్లో కౌంటర్ మీద పెట్టి చూద్దాం ఆ పెడతాం ఏం చేస్తారు మరి నువ్వు పెట్టు చూద్దాం ఆ ఈ లే ఇస్తా లే నే ఇస్తాం నేనే ఇదోటి ఏమేయ్ ఏం ముసలావిడా మోషన్స్ కావటానికి టాబ్లెట్ అడిగితే నీ కొడుకు నెలసరి రావటానికి టాబ్లెట్ ఇస్తాడు ఎవనా లేని కస్టమర్ అంతసేపు నుంచో పెట్టి ఏది పెడితే తీస్తే రేపు పొద్దున్న ఎప్పుడైనా వస్తాడా మెడికల్ షాప్ అంటే ఓ మాత్ర ఇచ్చేటప్పుడు ఒకటి రెండు సార్లు చూసుకొని ఇవ్వాలి అది చేత కాదు కానీ మొన్న కౌంటర్ కౌంటర్ చూసుకుంటే చెప్పండి ఏం కావాలి చెప్పండి ఏం కావాలి నాకుతో ఏం కావాలి కొట్టేదమ్ముడు చీటి చూసి ఇవ్వడం కాదు ఎక్స్ప్రెషన్ ఎక్స్ప్రెషన్స్ కనిపెట్టాలి జాకెట్ ఎవరు అదిలేచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడి ఊరేసుకుని చచ్చిపోతాను అంది అది కాల్తరేనా అయ్యవనయ్య ఊర పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేస్తున్నారు ఏదో చెప్పా నమస్తే బిర్యానీ వేసుకోవ నాకేమో ఇందులో ముక్కలేవన్నా మొత్తం ఏరుకుంది తప్పి లేవాడు హలో అవునా సూపర్ రా సూపర్ ఎవడ్రా మన అరిగాడు అన్నాడు కదా పెళ్లి సెట్ అయిందంట కాలవ నాలుగు ఎకరాలు ఎత్తున్నారంట ఊరు అక్కడ ఎకరం ఒక యాభై లక్షలు ఉంటుందా ఎనభై రా ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతుకున్నట్లేదు నా కొద్ది నువ్వు తినే నాకు తెలిసి అరే అది ముందు చెప్పరా నమస్తే అన్న నమస్తే నమస్తే చెప్పు ఏముంటదన్నా సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా డిగ్రీ సర్టిఫికేట్ అంటే మల్లేష్ గారు తెలుసు ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అన్నాడు అది ఒక వారంలో వచ్చేస్తాయా మంది వస్తావా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్ కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇచ్చింది ఏంట్రెస్ అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్సు వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేంది ఇక్కడేం చేస్తా బెగపట్టేసి ఒకటి ఆపిస్తామని వస్తాను ఎలా పడదా అలా తాగితే అలాగే ఉంటది మరి ఆ కడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినా మరి నేను చెప్పేది ఓ వాటర్ తీసుకో ఇంటికి వెళ్ళింత బెల్లం జీలకర్ర కలిపి తిను తగ్గకపోతే పొద్దున్న షాప్ కు సరే వెళ్ళు అలాగే ఒక చెండు వాటర్ ప్యాకెట్ పట్టుకుని ఇలాగ చిన్న బొక్క పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ బ్యాకెట్ పైన పెట్టి దాని సౌండ్ మందు బాగా కలిసి చిన్న చిన్న మూడు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల వెంటనే నరాల ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ ఊర్లో జనాలకొచ్చే రోగాలకి ఏమందు వేసుకోవాలో అని ఏం చెప్తుంటే మన సన్నా చదవ ఏమందు ఎలా తాకాలో చెప్తున్నాడు అదే మీసాలు కూడా సరికారు అని కొర్రదు వాళ్ళకి మెలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఏ అవన్నాలన్నీ అంతేకాదు షాప్లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు డేయ్ కిందకి రా కింద కదా అన్నారు ఏమన్నా కూడా కిందకి చెప్తాను ఉండి వస్తున్నాను స్నానం చేసి చెప్పద్ది సంగతి ఏమే రేపు పొద్దున్న నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను అది బట్టలు సత్తు పొద్దున్నే విశాఖపట్నం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో కానీ షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి ఆపుతారా ఇంకా లుంగి ఏది ఉతికారండి అన్ని ఉతికితే ఏం కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉనికి సత్తంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అని సార్లు దబ్బకరా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదోలా పంపుతానరా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు ఎదవసన్నాసి పాకెట్లు కుట్టి కుట్టి మండిపోతున్నాను మొత్తం ఇన్ని బిల్లులు కట్టాలా ఈ తండ్రి కొడుకులు ఇద్దరి మధ్య నేను నల్లిపోతాను రేయ్ తేనెటీగ వెళ్ళి తేనె డబ్బా దొబ్బేసినట్టు సొంత షాపులో దొంగతనాలేట్రాగుంది శ్రద్దగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్స్ నేర్చుకుని షాప్ చూసుకురా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మీదేసుకొని దిష్టి దగ్గర ఎలా చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే ఏ చొల్లు కాబు లాపు ఒరే నాని ఈసారి అయితే ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేశా రే ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయి దేనికమ్మా రే ఇందాక మీ నాన్న సబ్బు విసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మ ఇక్కడ జీవితాలు సంకటం అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్లమ్మా నువ్వు ఎల్లు గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు వదిలిలో ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు ఒక డబ్బాలో చింటికలు ఇంకో డబ్బాలో సున్నా పెట్టండి దాని అలా గట్టి పోయే నా ముషాయి అయితే ఇది మాత్రం కావాలే పది చెత్తలు పెట్టాను మాపుకోమాక ముషాయ్ ఇప్పటికైనా మార్రా అనకుండా మాపుకోకు అంటున్నావు చూడు నీకు నమస్కారమే నువ్వు షాప్కి వెళ్ళావు ఈ రోజు వండి తొందరగా రమ్మన్నాను నేను ఇందీకెళ్ళ ఆర్టీసీ బస్ వచ్చి అంతా ఆర్టీసీ బస్సా అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారు నాన్న అక్కడ అందరు ఉంటారు బస్ స్టాండ్ లో పొరిగిపోద్ది కారేమేనా ఏం అమ్మా నువ్వు ఆ సెంటర్లోనే పడతావుంటరు ప్రచారీ అరే సుబ్బో బాబాయ్ మా వాడిని మధ్యలో ఎక్కడ దిగని ఇంకో ఎక్కడన్నా దిగితే నాకు ఫోన్ కొట్టావు డైరెక్ట్గా కాలేజీ దగ్గర తింపో అలాగే డబ్బులు ఇది థ్యాంక్స్ నానా ఇంకో వంద దీనికి ఏం తక్కువ ఉండదు పద పద ఎక్కువ దాంట్లో ఆకలి వేస్తే తిన వాటర్ బాటిల్ జాగ్రత్త ఆ సరేనా బస్సు కదిలిపోతుంది త్వరగా డబ్బులు తీరా చో జాగ్రత్త నువ్వేంటి ఇక్కడ వస్తానా వస్తున్నా కాదు ఇక్కడ ఎందుకు వచ్చావు అదే పొద్దున్న నుంచి ఊర్లో టాక్ నడుతుందిరా ఏంట మీ బాబు నిన్ను ఇంట్లో దొబ్బేమన్నాడని అయినా ఈ ఊర్లో ప్రతి ఒక్కరు బాగుపడిపోయినా బాధపెట్టేస్తున్నారా ఒకడు పెళ్ళి అంటాడు ఏటి ఒక రైలు చెరువులో పాతి లక్షలు అంటాడు ఆ చంద్రంగాడు కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాయం చేస్తాడు ఆ రాంబాబు గడికి దోబ వెళ్ళడానికి ఆటో డబ్బులు ఉండేవి కాదు ఈ రోజు దోబాయి వెళ్ళి సెల్ఫీ ఫోటోలు ఎట్లా దానికి ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్ ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతుని చూసి హ్యాపీ ఫీల్ అవుతుంది ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికెళ్ళి చూత フフフフフフフフフ